మాచర్ల నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈ రోజు రెండో దఫా నామినేషన్ పత్రాలను అధికారులకు దాఖలు చేశారు. అనంతరం పిన్నెల్లి మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో మూడు దఫాలు ముఖ్యమంత్రిగా అవకాశం చంద్రబాబు నాయుడికి ప్రజలు ఇచ్చినా ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయలేదని, ఆయన చెప్పుకునేందుకు ఏ పథకము గుర్తురాదని అన్నారు.
కరోనా సమయంలో ప్రజలను కన్నబిడ్డల్లా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాపాడుకున్నారని, మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా ప్రజలు సిద్ధంగా ఉన్నారని, ఐదో దశ ఎమ్మెల్యేగా మాచర్ల నియోజకవర్గం నుంచి గెలుపొందేందుకు తాను సిద్ధంగా ఉన్నట్టు ధీమా వ్యక్తం చేశారు.
జరిగే అసెంబ్లీ elections పోలింగ్ తేదీ ఏదైతే ఉందో ఆ రోజు ఎప్పుడు వస్తూ ఉందా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఓటేయాలని కూడా ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా డిసైడ్ అయి ఉన్నారు. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి పేద కుటుంబానికి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాల రూపంలో ప్రతి పేద కుటుంబానికి కూడా జగన్మోహన్ రెడ్డి సహాయం చేయటం జరిగింది. ఎందుకంటే కరోనా లాంటి విపత్తు వచ్చినప్పుడు కూడా ఎక్కడా కూడా పేద కుటుంబాలు పని లేక, కూలి పనులు లేని, పొలం పనులు లేని పరిస్థితుల్లో బయటకు రావాలంటే భయపడే పరిస్థితుల్లో ఆ రోజు కూడా ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలు ఆపకుండా ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలని బలోపేతం చేస్తూ ఒక ధైర్యాన్ని చెప్తూ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా కూడా ప్రజారంజకంగా కూడా పరిపాలన సాగటం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు, రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలి, సంక్షేమ కార్యక్రమంలో ఇదే రకంగా మాకు అందాలని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి వైఎస్ఆర్ పార్టీని గెలిపించాలని కూడా ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. వ్యక్తిగత విమర్శలు చేయాల్సిన అవసరం లేదు, ప్రజలు చూస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చూస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఏమి చెప్పుకోవడానికి ఏ సంక్షేమ కార్యక్రమాలు ఏమి చేసింది లేదు. ఆయన మూడు సార్లు కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి కూడా, కానీ వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం, ప్రజలను రెచ్చగొట్టడం, వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొట్టే కార్యక్రమం చేయటం, రాళ్లతో కొట్టండి, ఆయన నిలదీయండి అని అనేక రకాలుగా కూడా రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కానీ ఎక్కడ మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు, నేను ఏదైనా సరే మీ కుటుంబానికి, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ కుటుంబానికి ఏదైనా సహాయం అందిందంటేనే నాకు ఓటేయండి అనే దమ్ముతోటి ఈరోజు ప్రజల ప్రజల దగ్గరికి వెళ్ళి ఈరోజు వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నారు, మాకు మద్దతు ఇవ్వండి, మేము సహాయం చేసి ఉంటేనే మాకు ఇవ్వండి అని కూడా చెప్పే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు ఆ మాట చెప్పే ధైర్యం లేదు. ఎంతసేపు ఉన్న వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి వ్యక్తిగతంగా మాట్లాడే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇదందరూ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎవరు ప్రజలకి ఇబ్బంది లేకుండా ప్రజలకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు, ఎవరు మాటలతోటి వాగ్దానాలు ఇచ్చి తద్వారా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలని నిలువున ఎవరు మోసం చేశారో ప్రజలు గమని ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ప్రజలు తెలుసుకున్నారు. చంద్రబాబు నాయుడు ఎన్ని జిమ్మిక్కులు చేసినా ముఖ్యంగా పల్నాడు జిల్లాలో ఏడుకేడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులుగా ఏడుకేడు గెలవబోతా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది మళ్ళీ రిపీట్ కాబోతా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన మెజారిటీ దాటేసి ఎక్కువ మెజారిటీతో గెలవబోతా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే మంచి మెజారిటీతో ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి గెలిచారో, మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కూడా పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ అన్న కూడా ఖచ్చితంగా అంతకంటే ఎక్కువ మెజారిటీతో గెలవబోతా ఉన్నారు.